వెంకటేష్తో 4 సార్లు పోటీ పడి పరువు పోగొట్టుకున్న బాలయ్య సినిమాలు ఏవో ఇప్పుడు చూద్దాం. అంతకన్నా ముందు మీకు బాలయ్య అంటే ఇష్టమా లేక వెంకీ అంటే ఇష్టమా కామెంట్ చేయండి. నంబర్ 1, 1996 మేలో సింగీతం శ్రీనివాసరావు డైరెక్షన్ లో బాలకృష్ణ నటించిన పౌరాణిక చిత్రం శ్రీకృష్ణ విజయము రిలీజ్ అయింది. అంచనాలన్నీ అందుకోలేక ఈ మూవీ బాక్సాఫీస్ వద్ద ఫ్లాప్ అయింది. ఈ చిత్రానికి వారం తర్వాత విడుదలైన వెంకటేష్ ఫ్యామిలీ ఎంటర్టైనర్ ఇంట్లో ఇల్లాలు వంటింట్లో ప్రియురాలు మంచి సూపర్ హిట్ గా నిలిచింది. నంబర్ 2, 2000లో సంక్రాంతికి బాలయ్య నటించిన వంశోద్ధారకుడు, వెంకటేష్ నటించిన కలిసుందాంరా ఒకే రోజు రిలీజ్ అయ్యాయి. కానీ బాలకృష్ణ వంశోద్ధారకుడు ఫ్లాప్ కాగా వెంకటేష్ కలిసుందాంరా మూవీ ఏకంగా ఇండస్ట్రీ హిట్ అయింది. నంబర్ 3, 2019 జనవరి 9 సంక్రాంతికి బాలయ్య తన తండ్రి నటించిన బయోపిక్ చిత్రం ఎన్టీఆర్ కథానాయకుడు రిలీజ్ అయింది. బాలయ్య ఎంతో ఇష్టపడి చేసిన ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద దారుణమైన ఫ్లాప్ గా నిలిచింది. జనవరి 12న రిలీజ్ అయిన వెంకటేష్ F2 చిత్రం సెన్సేషన్ హిట్ గా నిలిచి 100 కోట్లకు పైగా కలెక్షన్ రాబట్టింది. నంబర్ 4, 2025 సంక్రాంతికి బాలయ్య డాకు మహారాజ్ కి మంచి ఓపెనింగ్స్ వచ్చాయి. 3 రోజుల తర్వాత రిలీజ్ అయిన వెంకటేష్ సంక్రాంతికి వస్తున్నాం స్లో ఓపెనింగ్ వచ్చిన తర్వాత సంక్రాంతికి వస్తున్నాం చిత్రం జోరుతో డాకు మహారాజ్ కలెక్షన్ డ్రాప్స్ అయ్యాయి. దాంతో డాకు మహారాజ్ హిట్ కాగా సంక్రాంతికి వస్తున్నాం ఏకంగా 300 కోట్లు కలెక్ట్ చేసి సెన్సేషన్ హిట్ అయింది.